రాష్ట్రంలో కొత్తగా ఇచ్చే రేషన్ కార్డులకు సంబంధించి జిల్లాల వారీగా లిస్టులు అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా పాత కార్డులు ఎన్ని ఉన్నాయి, ప్రజెంట్ కొత్త కార్డులు ఎన్ని ఇస్తున్నారు ఏంటి అనేది, ఈ కొత్త కార్డులో మళ్ళీ ఎంతమంది అయితే ఉంటున్నారు అనేది అయితే మనకి ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు అది కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా చూడవచ్చు. ఆదిలాబాద్లో కొత్త కార్డులు ఎన్ని, ఆ కార్డులో ఎంతమంది, అంటే యూనిట్లు అంటే మనుషుల లెక్క అనమాట. అంటే ఒక కార్డులో, ఆ కార్డులో ఎంతమంది, ఒక కార్డులో ఎంతమంది మనుషులు ఉంటే వాటిని యూనిట్లు అంటారన్నమాట. అలాగా ఎన్ని కార్డులు ఇవ్వబోతున్నారు, ఆ కార్డులో ఎంతమంది సభ్యులు ఉండబోతున్నారో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. భద్రాద్రి, హనుమకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగామ, భూపాలపల్లి, గద్వాల, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరం భీం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్, ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, పెద్దపల్లి, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి, ఇలా అన్ని జిల్లాలకు సంబంధించి లిస్టులు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో చూసుకోవచ్చు ఎన్ని జిల్లాలకు ఏ జిల్లాలకు ఎక్కువ కార్డులు వచ్చినాయి. గద్వాలకి అయితే అన్నిటికన్నా తక్కువగా మనకి 46 కార్డులు అయితే ఇవ్వడం జరిగింది, కొత్త కార్డులు. సో అక్కడే బాగా తక్కువగా అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకి జిల్లాల వారీగా రేషన్ కార్డులకు సంబంధించి తాజా లిస్టులు.
అట్లేదు
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిద్రైపోయింది అది.